Simputer అదేంటి కంప్యూటర్కి బదులుగా సింప్యూటర్ అని అన్నాను అనుకుంటున్నారా? లేదు, మీరు విన్నది నిజమే, నేను అన్నది కూడా నిజమే. సింప్యూటర్ ఇది మన దేశంలోనే కంప్యూటర్కి పోటీగా హ్యాండ్ హెల్డ్ కంప్యూటర్గా అభివృద్ధి చేశారు. ఈ పరికరాన్ని 1999లో నవంబర్లో 7 ఇంజనీర్లు కంప్యూటర్లు తయారు చేయడంలో నిష్ణాతులైన శాస్త్రవేత్తలతో కలిసి ఎలాంటి లాభం ఆశించకుండా విద్యార్థుల కోసం స్థాపించిన సంస్థ అయిన సింప్యూటర్ రూపొందించింది. ఈ పరికరానికి సింప్యూటర్ అని పేరు ఎలా వచ్చిందంటే, ఈ సంస్థని స్థాపించిన స్వామి మనోహర్ అనే వ్యక్తి పేరు నుండి మొదటి అక్షరం తీసుకొని కంప్యూటర్ పదానికి చేర్చారు. అలాగే సింపుల్ కంప్యూటర్ పదానికి షార్ట్కట్గా సింప్యూటర్గా పేరు పెట్టారని కూడా చెప్పవచ్చు. ఈ సింప్యూటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మార్కెట్లో లభించే కంప్యూటర్లకి పోటీగా తక్కువ ధరలకే దేశంలోని అందరికీ ఆధునీకరించిన కంప్యూటర్ అని అందించడం. అయితే ఇది ఎలా పనిచేస్తుందంటే, ఈ పరికరం టెక్స్ట్ టు స్పీచ్ సాఫ్ట్వేర్ని కలిగి ఉండి చదువుకోని వారు కూడా ఉపయోగించడానికి వీలుగా ఉంటుంది. మరియు ఇది లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్తో పనిచేస్తుంది. పామ్ పైలట్ అనే కొత్త రకం సాఫ్ట్వేర్తో కంప్యూటర్కి కావాల్సిన అన్ని పనులని ట్రాక్ చేయడంలో ఉపయోగించబడినది. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న మొబైల్ ఫోన్లో ఉండే అధునాతన ఫీచర్స్ని 1999లోనే ఈ పామ్ పైలట్లో ఉండేదన్నమాట. అందుకే వీటిని హ్యాండ్ హెల్డ్ కంప్యూటర్లుగా చెప్పేవారు. అలాగే టచ్ స్క్రీన్ స్టైలస్తో అంటే టచ్ స్క్రీన్ పెన్తో పనిచేస్తుందన్నమాట. మరియు పేపర్పై రాసినట్లు స్క్రీన్పై రాసే వీలు ఉండేలా ట్యాప్ టాప్ అనే ప్రోగ్రామ్ని కూడా ఇన్స్టాల్ చేసి ఉండేది. ఇవన్నీ ఫీచర్స్ వింటుంటే ఈరోజు మనకి చాలా కామన్గా అనిపించవచ్చు. కానీ 1999లో అంటే ఇది మామూలు విషయం అస్సలు కాదు. అంతేకాకుండా లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్తో పనిచేస్తూ ఇన్బిల్ట్గా క్యాలెండర్, షెడ్యూలింగ్, వాయిస్ రికార్డింగ్ మరియు playback application, internet, network connectivity, web browsing మరియు ఈమెయిల్ మరియు గేమ్స్ కోసం జావా సాఫ్ట్వేర్ను కూడా కలిగి ఉంటుంది. ఇంకా అభివృద్ధి చేసే క్రమంలో 1999లోనే ఇప్పుడు మనం మన మొబైల్ ఫోన్లో యూజ్ చేసే లైసెన్సులు, మైక్రో బ్యాంకింగ్ మరియు ట్రాఫిక్ పోలీస్కి సంబంధించినవి మరియు మెడికల్ అప్లికేషన్ల కోసం ఉపయోగపడేలా ఈ సింప్యూటర్ని అభివృద్ధి చేశారు. ఈ అభివృద్ధి చేసిన సింప్యూటర్ని 2002లో ప్రారంభించారు. 2004లో ఈ సింప్యూటర్ మార్కెట్ పరంగా 12,450 రూపాయలు మరియు అంతకన్నా ఎక్కువ ధరలకు అందుబాటులోకి వచ్చింది. దీని ధర దానిలో అమర్చిన డిస్ప్లే పైన ఆధారపడి ఉండేది. అయితే 2006 నాటికి ఈ సింప్యూటర్ని అమ్మటం ఆపేశారు. ఎందుకంటే కంపెనీ ఒక సంవత్సర కాలంలో 50,000 యూనిట్లని అమ్మాలని అనుకుంది. కానీ సంవత్సర కాలంలో కేవలం 4,000 యూనిట్లు మాత్రమే విక్రయించబడ్డాయి. అనుకున్న 50,000 యూనిట్ల కంటే చాలా తక్కువ. అయితే ఇదే సమయంలో సింప్యూటర్కి పోటీగా పికోపెటా అనే కంపెనీ ఈ సింప్యూటర్ కన్నా తక్కువ ధరలో పరిచయం చేసింది. ఈ సింప్యూటర్ ధరలు ఎక్కువ ఉండడం వలన, మార్కెటింగ్ లోపం వలన, ప్రోడక్ట్ని అనుకున్న సమయంలో లాంచ్ చేయకపోవడం వలన వేరే కంపెనీ వాళ్ళు ప్రోడక్ట్ని ప్రజలకి తక్కువ సమయంలో అందించి ఈ సింప్యూటర్ మరియు కంపెనీ మొత్తాన్ని సైతం అమ్ముకునేలా చేసింది. 2002లో 13,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ సింప్యూటర్ని కొనడానికి ఎవ్వరూ ఆసక్తి చూపించలేదు. ఆ కాలంలో 13,000 రూపాయలు అంటే ఒక మధ్యతరగతి కుటుంబానికి అందుబాటులో లేకపోవడం వలన, అనుకున్న యూనిట్లని అమ్మలేకపోవడం వలన ఈ సింప్యూటర్ మన మధ్యలో లేకుండా పోయింది. తరువాత ఆండ్రాయిడ్ మొబైల్స్ మార్కెట్లోకి వచ్చాయి. ఈ దెబ్బతో లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్తో పనిచేసే సింప్యూటర్ కన్నా ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్స్లో ఎక్కువ ఫీచర్స్ ఉండడం వలన మరియు సింప్యూటర్ ధరల కన్నా మొబైల్ ఫోన్స్ తక్కువ ధరలో ఉండడం వలన సింప్యూటర్ అనే పదమే తెలియకుండా కనుమరుగైపోయింది. ఇలాంటి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.